Hi friends, welcome back to my YouTube channel Lavanyamallesh world. చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి పల్లెటూరులో పుట్టి పల్లెటూరులో పెరిగి ఎప్పుడో చిన్నప్పుడు పోయిన హైదరాబాదు పెద్దయ్యాక, పెళ్ళయ్యాక, ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా హైదరాబాద్ అలాగే ఉంటుందా? చాలా డెవలప్ అయి ఉంటుంది కదా. మరి హైదరాబాద్ వెళ్తే ఖాళీగా వస్తామా? కంపల్సరీగా మనీతో వస్తాము, రిటర్న్ ఏదో షాపింగ్ చేసుకొని వస్తాము. మేమైతే ఇంకా షాపింగ్ చేయడం అయితే కంపల్సరీగా ఉంటుంది కదా ఆడోళ్ళు హైదరాబాద్ వెళ్తే. ఇంకా ఏదో ఒక షాపింగ్ అయితే చేసేసాను. అసలు టైం లేకుందండి, చాలా లాంగ్ వీడియో తీద్దాం అనుకున్నాను. నాకు హెల్త్ బాగాలేకపోవడం వల్ల జస్ట్ షార్ట్ వీడియోనే మాత్రమే చేశాను. అయితే ఇంత దూరం హైదరాబాద్ వెళ్ళినప్పుడు మనం చార్మినార్ వెళ్ళకుండా ఉంటామా? అసలు వెళ్ళకుంటే చాలా మూడ్ ఆఫ్ అయి ఉంటాం కదా. సో హైదరాబాద్ అయితే వెళ్ళాము. అక్కడ స్నాక్స్ తీసుకొని మనం చార్మినార్ లోపలికి అయితే వెళ్ళకూడదంట, అలో లేదు. సో అందుకోసమని మా పిల్లలు కీస్ మిఠాయి అయితే తీసుకున్నారు. వాళ్ళకి తొందర తొందరగా తినాలి, తొందరగా వెళ్ళాలంటే మరి తొందరగా తినాలి కదా. తొందరగా అయితే మా వాళ్ళు కుక్కేశారు గొంతులకు పెట్టుకొని. మా వదిన, మా ఇద్దరు పిల్లలు అందరూ అయితే ఫాస్ట్గా తినేశారు. ఇక తర్వాత అయితే లోపలికి వెళ్ళాము. అసలు నేనైతే ఫస్ట్ టైం అండి అసలు చార్మినార్ ఇంత దగ్గర నుంచి చూసి చార్మినార్ ఎక్కుతా అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
స్టెప్స్ అయితే చాలా హైట్ ఉన్నాయి. మళ్ళీ స్టెప్స్ ఒక స్టెప్ మధ్యలో మళ్ళీ ఒక స్టెప్ మధ్యలో ఇట్లా డిస్టెన్స్ కూడా చాలా దూరం ఉందన్నమాట. నేనైతే చాలా నాకే ఇబ్బంది అనిపించింది స్టెప్స్ ఎక్కడం. కానీ మా పిల్లలు చూడండి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేశారు.
చిన్నగా చిన్నగా ఎక్కురు, కింద పడతారు.
నెక్స్ట్ డే అయితే కాళ్ళు నొప్పులు పట్టేసినాయి పైకి ఎక్కి దిగేసరికి.
ఏయ్ చిన్నగా.
ఎక్కడం చాలా ఈజీ అనిపించింది, కానీ దిగేటప్పుడు చూడండి. చార్మినార్ ఎక్కడమే ఫస్ట్ టైం నేను. మళ్ళీ చార్మినార్ ఎక్కి పైనుంచి వ్యూ చూస్తుంటే వావ్, చాలా బాగా అనిపించింది. రెండు కళ్ళు చాలేదు. అసలు చార్మినార్ నుంచి ఎక్కడ సైడ్ చూసినా కానీ సేమ్ ఉందన్నమాట, ఫోర్ సైడ్స్. నేను చాలా కన్ఫ్యూజ్ అయ్యాను, ఇటు చూసినా అటు చూసినా కానీ సేమ్ ఉంది, ఇదేందబ్బా అని.
బెలూన్స్ ఎట్లా వస్తున్నాయి?
నేను చార్మినార్ ఎక్కువసార్లు ఎక్కడ చూసానో తెలుసా? డార్లింగ్ మూవీలో ఒక సాంగ్ ఉంటుంది కదా, ఇంకా ఏదో అని. ఈ సాంగ్ కోసమైనా కానీ మూవీ చాలాసార్లు చూసేదాన్ని అండి. అసలు చిన్నప్పుడు చార్మినార్ అంటే వామ్మో అంత దూరం మనం వెళ్ళగలమా అని అనుకునేదాన్ని. ఇప్పుడు తీరిందనమాట చార్మినార్ చూడడానికి. ఇక్కడ నుంచి కిందికి చూసినప్పుడు మాత్రం కళ్ళు తిరిగినట్టు అయిపోయింది, అందుకే కొంచెం దూరంగా ఉండి చూస్తున్నాను అనమాట. మనకు హైదరాబాద్ అంటేనే గుర్తుకొచ్చేదేంటి? చార్మినార్. అసలు ఈ చార్మినారు కట్టింది ఎవరు? కుతుబ్ షాహీ వంశానికి చెందిన ఐదవ రాజు మహమ్మద్ కులీ కుతుబ్ షా పదిహేను వందల తొంభై ఒకటిలో చార్మినార్ నిర్మించారు. ఆయన రాజధానిని నల్గొండ నుండి హైదరాబాద్ నగరానికి మార్చిన తర్వాత ప్లేగు నివారణ కోసం ప్రార్థించి చార్మినార్ను నిర్మించారు. అలాగే చార్మినార్ అర్థం ఏంటి? చార్ మినార్ అంటే చార్ అంటే నాలుగు మినార్లు అని, నాలుగు స్తంభాలు కలిగిన చార్మినార్ అని అర్థం. ఇక్కడ స్టెప్స్ ఎక్కడం చాలా ఈజీ అనిపించింది, కానీ దిగేటప్పుడు మాత్రం కిందికి చూస్తే ఎక్కడ స్లిప్ అయిపోతామో అని చాలా భయమేసింది. వదిన కిందికి దిగిన తర్వాత స్లిప్ అయింది, నేను చూసుకోలేదు, వీడియో మాత్రం తీయలేదు, మిస్ అయిపోయాను అనమాట. ఇక మా పిల్లలు మాత్రం ఎక్కేటప్పుడు ఫాస్ట్గా ఎక్కారు, దిగేటప్పుడు దిగడానికి రాలేదని మమ్మీ ఎత్తుకొని ఇద్దరు వదిన నేను ఇద్దరం ఎత్తుకున్నాం అన్నమాట. నేను చీర కట్టుకొని చార్మినార్ వెళ్ళాను కదా, చీర కట్టుకొని స్టెప్స్ ఎక్కడం చాలా కష్టం అనిపించింది నాకైతే. ఇక కిందికైతే దిగాము. మా వదిన పోయి చక్కగా సీట్లో కూర్చుంది, నా వల్ల కాదు అనేసి నేనే రిక్వెస్ట్ చేశాను, ఇక ఫోటో అనేది దిగుదాం రా అనేసి. ఒక్కో మినారు సుమారు నలభై ఎనిమిది పాయింట్ సెవెన్ మీటర్ల నూట అరవై అడుగుల ఎత్తులో ఉంది. ఒక్కో మినార్లో నూట యాభై మెట్లు ఉన్నాయంట. వినడానికి చాలా షాకింగ్గా ఉంది కదా. అలాగే చార్మినార్కు నాలుగు వైపులా చార్ కమాన్, కాళీ కమాన్, మచిలీ కమాన్, షేరీ బాతుల్ కమాన్ అనే నాలుగు కమాన్లు నిర్మించారు. అలాగే చార్మినార్ నుంచి గోల్కొండ వరకు సొరంగ మార్గం కూడా ఉందట. ఆగ్రాకు తాజ్మహల్, ప్యారిస్కు ఐఫిల్ టవర్ ఉన్నంతగా మన హైదరాబాద్కు చార్మినార్ గుర్తింపు తెచ్చింది. హైదరాబాద్ నగరానికి చారిత్రక ఘనత, ప్రత్యేక గుర్తింపు ఇచ్చింది చార్మినార్. చార్మినార్ చూసిన తర్వాత ఆటో ఎక్కడ పెట్టామో మర్చిపోయాము. వన్ అవర్ ఆటో కోసం అయితే వెతికాము, చుట్టూ తిరిగి మళ్ళీ ఎక్కడుందో గుర్తు తెచ్చుకొని మరీ వెళ్ళామన్నమాట. నిజంగా చాలా కన్ఫ్యూజ్ అయ్యామండి, ఫస్ట్ టైం వచ్చాం కదా, చాలా కన్ఫ్యూజ్ అయ్యామన్నమాట. మీరు కూడా చార్మినార్ వచ్చే ఉంటారు, అయితే కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.